నమస్కారాలు. గత మూడు రోజుల నుంచి ఒక వ్యక్తి ఫోన్లో ఫోన్ చేసి, నేను గిద్దలూరు ఎస్ఐ గారిని, నేను గిద్దలూరు స్టేషన్ రైటర్ని, నేను గిద్దలూరు కానిస్టేబుల్ అని ఒక ఫేక్ ప్రొఫైల్ ప్రొఫైల్ పిక్ పెట్టుకొని పోలీస్ అనేసి అతను అందరికి ఫోన్ చేసి డబ్బులు ఇవ్వండి, డబ్బులు పంపించండి, మళ్ళీ మీకు డబ్బులు పంపిస్తానని ఫోన్ చేయడం జరుగుతుంది. ఇదన్నీ ఫేక్ కాల్స్ అండి, ఎవరు నమ్మొద్దు. పోలీసులు ఎవరిని ఎవరు డబ్బులు అడగలేదు, ఎవరు కూడా ఎవరికి డబ్బులు వేయొద్దు. దయచేసి అలాంటి కాల్స్ ఎవరికైనా వస్తే ఇమీడియట్గా గిద్దలూరు అర్బన్ సీఐ గారైన నాకు తెలియజేస్తే నేను వాళ్ళ మీద గట్టిగా, అతని మీద గట్టిగా యాక్షన్ తీసుకుంటున్నాను. అతని గురించి మేము వెరిఫై చేస్తున్నాము. అతని మీదుగా ఎవరైతే ఈ ఫోన్ చేసే వ్యక్తి వెరిఫై చేసి అతను కూడా మేము గట్టిగా యాక్షన్ తీసుకున్నాం. దయచేసి ఎవరు కూడా గిద్దలూరు పోలీసుని కానీ పోలీసుని కానీ పోలీసు అని చెప్పేసి డబ్బులు ఏమన్నా లేకపోతే ఏదైనా బెదిరించినా కూడా సమాచారాన్ని మాకు తెలియజేయండి. ఎవరు కూడా అలాంటి డబ్బులు వేయడం కానీ భయపడటం కానీ చేయొద్దు. దయచేసి ఇది గమనించుకొని ఇలాంటి చర్యలు మీరు చూసుకున్న వాళ్ళు కానీ మీరు కానీ గమనించి మీ నోటీస్కి వస్తే మాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. Thank you.